చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 వినండి వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మంత్రి గారు మీరు ఒప్పుకుంటే రేపు 1 అవర్ డిస్కషన్ పెడదాం, దీని మీద పోస్ట్ పోన్ చేద్దాం.
టిడ్కో ఇళ్ల గురించి మాట్లాడితే ఎంతో బాధ అనిపిస్తుంది అధ్యక్ష. 2014-19 మధ్యకాలంలో ఎంతో కోట్ల రూపాయలు వెచ్చించి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ఉద్దేశంతో పేదలకి ఇల్లు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రత్యేకమైన కన్స్ట్రక్టింగ్ మెథడ్ ద్వారా, షీర్ కాంక్రీట్ అనే మెథడ్ ద్వారా టిడ్కో ఇల్లు కట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే 19లో ప్రభుత్వం మారి అదే పేదవానికి దురదృష్టమయ్యి ఆ ఇల్లును దూరం చేసింది. ఇది ఈ 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని ఆయన మీద కోపంతో ఈ యొక్క ఇళ్ళని నిర్లక్ష్యం చేయడం జరిగింది. వాళ్ళు ఈ ఇళ్ళని ఒక మాన్యుమెంట్స్ లాగా రాష్ట్రంలో వదిలేసి వాటికి సున్నాలు కొట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ రంగులతో. ఈరోజు అసెంబ్లీకి వస్తుంటే ఇక్కడే డబుల్ రోడ్లో లెఫ్ట్ సైడ్ చూస్తే ఆ తెల్ల రంగు బ్లూ రంగుతో వాళ్ళ రంగులు కొట్టుకొని టిడ్కో ఇళ్ళని మాన్యుమెంట్స్ లాగా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఊర్లో టిడ్కో ఇళ్ళని వదిలేసినారు. ఇప్పుడు వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని మాట్లాడుకోవడం కంటే దాదాపు చాలా వరకు మంత్రి గారు చెప్పినట్లు దాదాపు 40-50% ఇల్లులు తయారైపోయినాయి. ఇప్పుడు మాకు కడపలో 2500 ఇల్లులు శాంక్షన్ చేస్తే అందులో 2 ప్రాంతాలలో కట్టారు, చల్మారెడ్డిపల్లెలో, లక్ష్మీనగర్లో. లక్ష్మీనగర్లో ఇల్లులు ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయినాయి. ఎలక్షన్ ముందు మంత్రి గారు కూడా వచ్చి లాటరీ ద్వారా లబ్ధిదారులకి చిట్లు కూడా ఇవ్వడం జరిగింది. అందులో మొన్న మేము రివ్యూ చేసుకుంటే మిగిలిపోయిన పనులు ఏంటంటే రోడ్లు, డ్రైనేజ్ ఫెసిలిటీ, కాల్వలు ఇవ్వడమే. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను మీ ద్వారా. ఎప్పటి వరకు ఈ పనులు అయిపోతాయి? మంత్రి గారు తలుచుకుంటే 1 నెల 2 నెలల్లో అయిపోగొట్టేసి లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వచ్చు. ఎందుకంటే దాదాపు లోన్లు తీసుకొని ఆ లోన్ల ద్వారా బ్యాంకుల నుంచి వాళ్ళకి బెదిరింపులు వచ్చేసి చాలా సతమతం అవుతున్నారు లబ్ధిదారులు. అలాగనే ఈ యొక్క ఇల్లులు ఎంత లోపల తీసుకొస్తారు. అలాగనే వీటి యొక్క ఇంకా చలమారెడ్డిపల్లిలో కూడా ఇంకా ఇల్లులు ఇంకా మొదలు పెట్టలేదు, చాలా పర్సంటేజ్ అవ్వలేదు. వాటిని కూడా ఎప్పుడు మొదలు పెడతారని మీ ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 వినండి వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మంత్రి గారు మీరు ఒప్పుకుంటే రేపు 1 అవర్ డిస్కషన్ పెడదాం, దీని మీద పోస్ట్ పోన్ చేద్దాం. What is your opinion?
అలాగే, ఓకే,
రేపే మార్నింగ్ పోస్ట్ పోన్ చేస్తాను నేను.
అలాగే అలాగే స్పీకర్ గారు, అలాగే, Okay okay.
1 అవర్ పెట్టండి, అందరూ మాట్లాడాల్సి వస్తుంది. okay Okay, అయిపోయింది అయిపోయింది.
చూద్దాం ముందు అవనండి, వన్ బై వన్ వద్దు, వన్ అవర్ వద్దు. Next question, question number 52, Ramanaidu garu.
ఇది
52
మా క్వశ్చన్ సార్, అది విత్డ్రా చేస్తారు సార్, విత్డ్రా చేసేయండి సార్, పోస్ట్పోన్ కాకుండా.
రామానాయుడు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు కేసీ కెనాల్ అలైన్మెంట్ మార్చట్లేదు, కానీ గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అర్థం చేసుకుని పాత పాలసాగరం కాలువ కిలోమీటర్లు 2.880 నుంచి 3.810 కిలోమీటర్ల వరకు పర్యవేక్షణ ఇంజనీర్ నీటిపారుదల వలయం కర్నూలు వారి సిఫార్సులను అనుసరించి చీఫ్ ఇంజనీర్స్ కర్నూలు వారు కెనాల్ అలైన్మెంట్ని మార్చడానికి షరతులతో అనుమతించారు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం అవునండి. మూడవ ప్రశ్నకు సమాధానం రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ వారితో సంప్రదించి తగు చర్యలు తీసుకుంటామని తెలియపరచడమైనది.
ఓకే, ఒక్క నిమిషం. అఖిల ప్రియ గారు.
అధ్యక్ష, నా క్వశ్చన్ చూడడానికి చిన్నగా ఉన్న అధ్యక్ష, మంత్రి గారు తీసుకోబోయే నిర్ణయము కొన్ని వందల మంది జీవితాలకి సంబంధించిన అధ్యక్ష, కొన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి బయట పెట్టడానికి అవకాశం దొరుకుతుంది అధ్యక్ష. అధ్యక్ష, కేసీ కెనాల్ ఆయకట్టు అధ్యక్ష దాదాపుగా 2,65,628 ఎకరాలు కేసీ కెనాల్ ఆయకట్టు ఉంది అధ్యక్ష. మన రాష్ట్రంలో రిజర్వాయర్ లేని ప్రాజెక్ట్ ఏదైనా ఉంది అంటే అధ్యక్ష అది కేసీ కెనాల్ మాత్రమే అధ్యక్ష. ఇది దురదృష్టమైన విషయం అధ్యక్ష. కర్నూలుకి కడపకి గుండెకాయ లాంటి గుండ్రేవుల ప్రాజెక్టు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ ప్రాజెక్ట్ని ఆపేయడమే కాకుండా రాయలసీమలో ఉన్న రైతులందరూ కూడా మరి వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళ జీవితాలన్నీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఈ 5 సంవత్సరాల్లో చేయడం జరిగింది అధ్యక్ష. మరి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. మా అందరికి కూడా నమ్మకం ఉంది, రాయలసీమలో కర్నూలు, కడప కేసీ కెనాల్ మీద డిపెండ్ అయ్యే రైతులందరూ కూడా మళ్ళీ ప్రాజెక్టు గుండ్రేవుల ప్రాజెక్టు మొదలవుతుంది, మా జీవితాలు బాగుపడతాయని ఒక నమ్మకము మా అందరు కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ అనేది చివరి ప్రాంతం అధ్యక్ష, టైలాండ్.
కేసీ కెనాల్ ఎప్పుడైనా నీళ్లు వదిలినప్పుడు అధ్యక్ష, గతంలో కూడా అందరు పైనున్న రైతులందరూ కూడా నీళ్లు వాడుకున్న తర్వాత ఆళ్లగడ్డకు వస్తుంది అధ్యక్ష. గతంలో నా తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, నేను కూడా అధ్యక్ష ఈ కాలువ కేసీ కెనాల్ కాలువ అమ్మడి నడుచుకుంటూ వెళ్ళి రైతులకి ఎక్కడైతే నీళ్లు రావలేదో అక్కడ అధికారులతో మాట్లాడి నీళ్లు తెప్పించడమే కాకుండా అధ్యక్ష, పైన రైతులు కింద రైతులు కొట్లాడుకుంటుంటే అదే కాలువ మీద చెట్టు కింద కూర్చొని పైన రైతులు ఎన్ని రోజులు ఎంత నీళ్లు వాడుకోవాలా, కింద రైతులు ఎన్ని నీళ్లు వాడుకోవాలనేది కూడా చాలా మేము చెట్టు కింద కూర్చొని పంచాయతీలు చేసిన రోజులు కూడా ఉన్నాయి అధ్యక్ష. మరి ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇదంతా కూడా రాయలసీమలో ముఖ్యంగా మా ఏరియాలో అధ్యక్ష, ఒక చుక్క నీళ్లు మిస్యూజ్ అయినా కూడా, నీళ్లు రాకపోయినా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడతారు అధ్యక్ష. అందుకే ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా అధ్యక్ష. ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వెంచర్ల పేర్ల మీద మా ప్రాంతంలో చాలా మంది ఆల్రెడీ ఈ కెనాల్స్ అంటే కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, ఈ కాలువలు ఆల్రెడీ ఉన్న దగ్గర వీళ్ళు వెంచర్లు పెడుతున్నారు అధ్యక్ష. ఈ వెంచర్లు పెట్టడం వల్ల అధ్యక్ష వీళ్ళు చాలా తెలివిగా ఏం చేస్తున్నారంటే, గత ఎప్పుడో 100 సంవత్సరాలు పైగా కట్టిన ఈ కేసీ కెనాల్, తెలుగు గంగ కాలువలన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు ఎటువంటి పర్మిషన్ లేకుండా కాలువని బూట్ చేస్తున్నారు అధ్యక్ష. ఈ కాలువను బూట్ చేయడంతో కూడా అధ్యక్ష, ఆళ్లగడ్డ ప్రాంతంలో 2019లో అధ్యక్ష వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే శిల్పా వెంచర్స్ అధ్యక్ష ఆళ్లగడ్డలో 60 ఎకరాలు భూమి కొనుగోలు చేశారు అధ్యక్ష. ఆల్రెడీ అక్కడ 1860 సంవత్సరంలోనే కేసీ కెనాల్ కట్టడం జరిగింది అధ్యక్ష. అక్కడ ఆ కాలువ ఉన్నింది, ఆ కాలువ ఉన్న దగ్గరే వీళ్ళు ఆ భూమి కొనుగోలు చేసుకున్న అధ్యక్ష దాదాపుగా 7,000 ఎకరాలు ఈ పాలసాగరం కెనాల్ అనేది 7,000 ఎకరాలకి నీళ్లు అందజేసి ఈ కెనాల్ ని అడ్డదిడ్డంగా మొత్తం కెనాల్ అంతా కూడా క్లోజ్ చేసేశారు అధ్యక్ష. దానంతా కూడా బూట్ చేసి దాని మీద క్లబ్ హౌస్ కట్టి దాని మీద ఇల్లు కట్టేశారు అధ్యక్ష. మరి ఇదంతా ఎట్లా చేస్తారంటే అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ శిల్పా చక్రపాణి, తర్వాత ఈ శిల్పా వెంచర్లు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్న సిఈ, ఎస్సీ, ఈని పట్టుకున్నారు అధ్యక్ష. వీళ్ళ ముగ్గురు మధ్యన ఫైల్ నడిపించారు అధ్యక్ష. ముగ్గురు మధ్యన ఫైల్ నడిపించి వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష, ఒక ఎన్ఓసి తెప్పించుకున్నారు అధ్యక్ష. ఈ ఎన్ఓసి ఏంటంటే అధ్యక్ష, సిఈ లెవెల్లో, ఎస్సీ లెవెల్లో, ఈఈ లెవెల్లో వీళ్ళు అలైన్మెంట్ మార్చడానికి, ఒక కేసీ కెనాల్ అలైన్మెంట్ మార్చడానికి వీళ్ళకు పర్మిషన్ ఇవ్వడానికి వీళ్ళకి అది ఎటువంటి అధికారం లేదు అధ్యక్ష. గవర్నమెంట్ జీవో ఇవ్వాలా, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టిలో వెళ్ళి కలెక్టర్ గారు ఒప్పుకుంటే గానీ ఈ కేసీ కెనాల్ అలైన్మెంట్ అనేది మార్చకూడదని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చారు అధ్యక్ష. అంతేకాకుండా ఈ కంటిన్యూస్ గా మేము గతంలో ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల అధ్యక్ష 19లో వెంచర్ కట్టినారు అధ్యక్ష. 2021లో పర్మిషన్లకి అప్లై చేయడం మొదలు పెట్టారు అధ్యక్ష. ఎందుకంటే మేము ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని బయటికి తీసుకొచ్చినాం అధ్యక్ష. వీళ్ళు వెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ అప్పట్లో ఉన్న ఉషారాణి గారి దగ్గరికి వెళ్ళి ఆమె మీద ప్రెషర్ పెడితే ఆమె ఒక లెటర్ రాసినారు అధ్యక్ష. ఏమని అంటే అధ్యక్ష, కలెక్టర్ గారికి అప్పుడు ఈ 2021లో అధ్యక్ష, వెంచర్ స్టార్ట్ అయింది 19లో అధ్యక్ష. ఆమె రాసిన లెటర్ లో అధ్యక్ష, the attention of district collector Kurnool is invited to reference cited అధ్యక్ష. అధ్యక్ష, కరువు ప్రాంతం రైతులకు సంబంధించిన అధ్యక్ష, దయచేసి 2 minutes అధ్యక్ష. It is requested to inspect the proposal regarding the realignment of Kalasagaram, taking in view of Supreme Court orders అధ్యక్ష. సుప్రీం కోర్ట్ ఆర్డర్స్ అని స్పెసిఫిక్ గా మేము ఎందుకు మెన్షన్ చేసిందంటే అధ్యక్ష, సుప్రీం కోర్టు ఆర్డర్స్ ప్రకారం అలైన్మెంట్ మార్చాలి అంటే అది చాలా పెద్ద కారణం ఉండాలి అధ్యక్ష. అంతేకాకుండా ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ వెంచర్ల కోసం మాత్రము అలైన్మెంట్ మార్చకూడదు. ఏదన్నా వాటర్ బాడీస్ మీద ఎంక్రోచ్మెంట్.